హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక వన్ వీక్ అవుతుందండి వీడియో షూట్ చేసి. ఈ మధ్యకాలంలో పెట్టలేదు కదా, అంటే చర్చ్లో ఇంకా ఏదో ఒక ప్రోగ్రామ్ ఉండటం ఇంకా కుదరట్లేదు. వీడియోలు అయితే షూట్ చేసేసి చాలా ఉన్నాయండి, అవి ఎడిటింగ్ చేసి ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చే చాలా ఉన్నాయి. నాకే టైం కుదరట్లేదు. ఇంక ఈ మధ్యలో కూడా కొంచెం నాకు హెల్త్ బాగాలేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పెండింగ్ అయితే అయిపోయింది, మధ్యలో గ్యాప్ వచ్చేసిందండి.
ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఈ మధ్యన ఆమ్లా షార్ట్ అయితే తాగుతున్నామండి. అది కూడా యూట్యూబ్లో చూసే చేసుకున్నాను. కొంచెం హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి మంచిదని తెలిసింది. ఇంకా మన హెల్త్కి మంచిదని తెలిసిన తర్వాత కొంచెం తీసుకోవాలనిపిస్తుంది కదండి. ఎందుకంటే హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది, స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది. కొంచెం మనకి అందుబాటులో ఉండేయే కదా అని చెప్పేసి పొద్దున్న అయితే ఇంకా నేను మా హస్బెండ్ ఒక టీ గ్లాసుడు అయితే తీసుకుంటున్నాంలేండి. నేను ఒక్కొక్కసారి డైరెక్ట్గా తాగలేకపోతే మార్నింగ్ హాట్ వాటర్ తాగుతాం కదా, అందులో మిక్స్ చేసుకుని తాగుతున్నాను. ఒక్కొక్కసారి డైరెక్ట్గా తాగుతున్నాను. తర్వాత అయితే ఇంకా పిల్లలకి ఎగ్జామ్ జరుగుతున్నాయని ఇంకా లంచ్ బాక్సులు అయితే ఉండలేదండి. ఇంకా అందుకనే వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుని తాతీగా అయితే ఇంకా వంట అయితే చేస్తున్నానండి. వింటర్ కదా, ఇంకా మార్నింగ్ హడావిడిగా చేసినా తినేది మధ్యాహ్నమే కదా, చల్లబడిపోద్దని ఇంకా ఎలాగో టైం ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం లేట్గా చేస్తున్నాను. ఇంకా దోశలు అయితే వేసేసి హాట్ బాక్స్లో పెట్టేశాను. ఇంకా పిల్లలు స్నానం చేసిన తర్వాత తింటారని. ఇంకా దోశలతో పాటు రాగి జావ కూడా కాస్తున్నానండి. రాగి జావ కూడా డైలీ తాగుతున్నాము. ఈ వీడియో చూసేవారిలో ఎంతమంది రెగ్యులర్గా రాగి జావ తాగే అలవాటు ఉందో కామెంట్ చేయండి. మేమైతే రెగ్యులర్గా తాగుతాము. ఎప్పుడైనా పిండి ఇంట్లో అయిపోయింది అనుకుంటే తప్ప, కానీ పిండి అవైలబుల్గా ఇంట్లో ఉంటే మటుకు డైలీ తాగుతామండి. ఒక్కొక్కసారి ఈవినింగ్ కూడా కాచుకుని తాగుతున్నాము. ఇప్పుడు వింటర్ కదా, వేడివేడిగా అలా రాగి జావ కలుపు కాసుకుని మజ్జిగ కలుపుకుని తాగుతుంటే చాలా బాగుంటుందండి. కానీ ఈ వింటర్లో మజ్జిగతో తాగే కన్నా కూడా కొంచెం పాలు బెల్లం వేసుకుని తాగితే ఇంకా బాగుంటుంది. ఎక్కువగా ఎవరైనా నీరసంగా అనిపించింది అనుకోండి, వీక్గా ఉంటున్నారు అనుకుంటే వాళ్ళైతే ఇలాగ రాగి జావ కొంచెం చిక్కగా కాసుకుని అందులో పాలు బెల్లం వేసుకుని తాగితే తొందరగా రికవర్ అవుతారు, అంటే ఆ నీరసం నుంచి.
కొంచెం త్వరగా లేచానండి, టైం ఉంది కదా అని చెప్పేసి. ఎలాగో లంచ్ బాక్సులు లేవు కదా అని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే పౌడర్ కింద తయారు చేసి అవి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే పిల్లలకి పాలల్లో మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ తెచ్చామన్నమాట. అందుకని చెప్పేసి అవి ఫ్రై చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈ లోపు అయితే జావ అయితే రెడీ అయిపోతుందండి. ఎసరు కాగిపోయింది కదా, కలిపిన ఈ పిండి అయితే అందులో కలిపేసేసుకుని ఇంకా ఒక రెండు పొంగులు రానిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంక ఇలాగా పెరుగు అయితే కలిపేసుకుంటాను అందులోకి. పెరుగు జావలో డైరెక్ట్గా వేయకుండా ఫస్ట్ అయితే ఇలాగ విస్కర్తో అయితే కొంచెం మిక్స్ చేసేస్తాను అనమాట, గడ్డలేమి లేకుండా. అలా గడ్డలేమి లేకుండా ఉంటేనే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. ఏమాత్రం గడ్డలు తగిలి అంటే తాగరనమాట. ఇంకా పెరుగులో మేగడ గట్ట ఏమి ఉండకూడదు. ఆ పెరుగును మళ్ళీ ఒక్కొక్కసారి ఫిల్టర్ చేయాలి, మేగడ లాంటివి ఏమైనా వస్తే కనుక.
స్నానం చేసి వచ్చేసి మా రూబీ అడుగుతున్నాడండి, నీ పేరేంటి మమ్మీ అంటున్నాడు. ఇదేంటి ఇలా అడుగుతున్నాడు ఏంటి అనుకుని విమల అన్నాను. మీ ఇంటి పేరు ఏం పేరు అన్నాడు. నేనేమో ఉండ్రాజువారి పని మా అమ్మోళ్ళ ఇంటి పేరు చెప్పాను. అదేంటి నీ పేరు VIMALA PRATHIPATI కదా అని అడుగుతున్నాడు. అహో అంటే నేను ఇప్పుడు ప్రజెంట్ వీడియో తీస్తున్నాను కదా, ఓహో వీడియోలో ఇప్పుడు నేను VIMALA PRATHIPATI యూట్యూబర్ని అని అనమాట నాకు గుర్తు చేస్తున్నాడు. ఒక్కొక్కసారి భలే వింతగా అనిపిస్తాయి ఆడు మాటలు, భలే నవ్వు వస్తాయి అనమాట. కొద్దిసేపు నవ్వుకున్నాను.
ఏ చిన్న వంట చేసినా, టీ పెట్టినా, జావ కాసినా, ఏది చేసినా కూడా వెంటనే ఇలా తుడిచేసుకుంటూ అలవాటు అయిపోయిందండి. ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉంది? ఒక్కొక్కసారి వంట చేస్తున్నప్పుడు మధ్యలో కూడా తుడిచేస్తానండి. అలా తుడిచేసి చేతులు కూడా కాల్చేసుకుంటాను. నా చేతుల నిండా మచ్చలేముంటే అలా కాల్చుకుంటున్నా కూడా నేనైతే తుడవడం అయితే ఆపట్లేదండి. ఇప్పుడు నేను ఎంత తుడిసింది ఏంటనుకుంటున్నారా? రీయూజబుల్ కిచెన్ టవల్ అని ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చూపిస్తున్నారు కదండి. నేను కూడా ఆర్డర్ పెట్టాను, చాలా బాగుందండి. అది వచ్చిన తర్వాత అయితే తుడవడం మరి ఎక్కువ అయిపోయింది అనమాట. ప్రమోషన్ ఏమీ కాదులేండి, ప్రమోషన్ చేసేంత స్థాయికి ఇంకా నేను ఎదగలేదు. ఒకవేళ మీరు బ్లెస్ చేస్తే కనుక అక్కడ వరకు కూడా వెళ్తాను, అంతా మీ చేతుల్లోనే ఉంది. బ్లెస్ మీ. మీరు ఎంతమంది దాన్ని ఆర్డర్ పెట్టుకుని యూజ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది, చాలా యూజ్ఫుల్ అనిపించింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ కూడా ఇంకా వేడివేడిగా దోశలు వేసుకుని తినేసి, జావ చల్లారిపోతే మళ్ళీ కొద్దిగా దాన్ని వేడి చేసుకుని తాగేసిన తర్వాత ఇంకా మార్కెట్కి వెళ్ళామండి కూరగాయలు తీసుకుందామని చెప్పేసి. మా హస్బెండ్నే వెళ్ళమని చెప్తే నువ్వు కూడా రా, ఖాళీగానే ఉన్నావు కదా, వస్తే నీకు కూడా తెలుస్తాయి రేట్లు ఎలా ఉన్నాయో, నీకు నచ్చినవి తీసుకుంది కానీ అని చెప్తే సరే ఖాళీగానే ఉన్నాను కదని చెప్పేసి ఇంకా ఏమేం కావాలో అన్నీ పేపర్ మీద రాసేసుకుని పట్టుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూరగాయలు అయితే తీసుకొచ్చామండి. మా హస్బెండ్ ఒక్కడే మార్కెట్కి వెళ్ళి కనుక సంచి నిండా కూరగాయలు కనుక తీసుకొస్తే ఖచ్చితంగా అడిగేదాన్ని, మన నలుగురు కోసం ఎందుకు ఇన్ని కూరగాయలు తెచ్చుకుంటామని అడిగేదాన్ని. అందుకనే ఇప్పుడు మా హస్బెండ్ అంటున్నారు నన్ను, నువ్వు వచ్చి మట్టుకు ఏం చేసావు, నేను ఒక్కడనే తీసుకొస్తే మట్టుకు ఇన్ని కూరగాయలు తెచ్చేసావు, ఇన్ని తెచ్చేసావు అని అడుగుతావు, నువ్వేమన్నా తక్కువ తీసుకున్నావా, చూడు నువ్వేనే తీసుకున్నావా అంటే నువ్వైతే తీసుకోవచ్చు, నేనైతే తీసుకురావద్దని చెప్పేసి మా ఇద్దరి మధ్యన కొంచెం ఫన్నీగా చిన్న గొడవ అయితే జరిగిందండి. ఇంకా ఆయన వెళ్ళిపోయారు.
మార్నింగు ఆమ్లా షాట్ తీసుకుంటున్నామని చెప్పాను కదా, దానికోసమైతే ఉసిరికాయలు, అల్లము, నిమ్మకాయలు, కరివేపాకు ఇలాంటి అన్నీ తీసుకున్నాం. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నాకు బ్లడ్ సరిగ్గా ఉండట్లేదండి. ఇంకా దానికోసమని ఇంకా రెగ్యులర్గా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగాల్సి వస్తుంది. ఇంకా అందుకని రెగ్యులర్గా నన్ను అయితే వారానికి రెండు సార్లన్నా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఖచ్చితంగా చేసుకుని తాగమన్నారు. ఐరన్ ట్యాబ్లెట్లు కూడా ఎక్కువ యూస్ చెయ్యి, అలాగే ఆకుకూరలు కూడా బాగా తినమన్నారు. అందుకనే ఇంకా మనం హెల్త్ గురించి అయినా పాటించాలి కదా అని అన్నీ తీసుకున్నానండి. ఇంకా క్యారెట్, బీట్రూట్, కొన్ని రకాల ఫ్రూట్స్, ఆకుకూరలు, ఇంకా ఫైబర్ కోసం క్యారెట్ బీట్రూట్ సలాడ్లా కూడా తినొచ్చు అని చెప్పేసి ఇంకా ఆనియన్స్ లేకపోతే ఇంకే కూర వండుకుంటామండి. ఇంకా అన్ని రకాల కూరగాయలు కూడా కొద్ది కొద్దిగా తీసుకున్నాం. మా హస్బెండ్ వెళ్తే అర కేజీ అర కేజీ తీసుకొచ్చేవారు ప్రతి కూరగాయలు కూడా.
అర కేజీ కూరగాయలు అంటే పిల్లలిద్దరూ చిన్నపిల్లలు, నేను మా హస్బెండే కదా. ఇప్పుడు వండామనుకోండి ఒక పూట బాగానే తింటారు, రెండో పూట దాన్ని తినడానికి ఎంత కష్టపడతారో. ఒకవేళ ఏమాత్రం మిగిలింది మూడో పూట తినాలంటే ఇంక అస్సలు దాని వంక కూడా చూడరు మిగిలితే.
అందుకనే నేను పావు కేజీలు తీసుకొచ్చాను. చక్కగా ఏ పూటకు ఆ పూటకు అయిపోయేది, మళ్ళీ ఫ్రెష్గా వండుకునేవాళ్ళము. రెండు పూటలకి తింటలేదు కదా అని చెప్పేసి కొంచెం మిగిల్చి కూరగాయలు రెండు రోజులు పోయిన తర్వాత వండితే మొన్నే కదా ఈ కూర వండవు మళ్ళీ వండవా అని అంటారు. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని చెప్పేసి నేనైతే పావు కేజీలే తీసుకొచ్చాను. పావు కేజీలే తీసుకొచ్చాను కానీ ఎక్కువ కూరగాయలు తీసుకొచ్చాను.
ఇంకా నేతి బీరకాయ కూడా తీసుకున్నానండి. నేతి బీరకాయ పచ్చడి కూడా ఈ మధ్య నాకు బాగా నచ్చుతుంది. ఇంకా కింద మా ఇంటి ఓనర్ ఫ్రెండ్ ఉంటారనమాట, ఆవిడ నేర్పించారు, నాకు బాగా నచ్చింది అనమాట. అది మంచిదంట కదండి నేతి బీరకాయ. నేనైతే మా ఊర్లో ఉన్నప్పుడు ఎప్పుడు తినలేదులేండి, విజయవాడలోనే. అది కూడా ఈ సంవత్సరమే తిన్నాను ఈ మధ్యన. ఇంకా కూరగాయలు అన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దేస్తున్నానండి. కూరగాయలు పెట్టుకునే వెజిటేబుల్స్ బాక్స్ ఉంటాయి కదా, అవి ఆర్డర్ పెట్టాను, అవి సరిపోవట్లేదని ఇంకా ఇంట్లో డబ్బాలన్నీ కూడా ఖాళీ చేసి ఇంకా ఫ్రిడ్జ్ నిండా నింపేస్తున్నానండి. ఈ కూరగాయలు తెచ్చినప్పుడు ఒక నాలుగైదు రోజులు అయితే ఫ్రిడ్జ్ అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకొక పాలు పెరుగు పెట్టడానికి తప్ప ఇంక దేనికి ఖాళీ ఉండదు. దోసల పిండిలు కూడా నేను ఇంకా ఆ టైప్లో అయితే రుబ్బనండి, ఎందుకంటే ఫ్రిడ్జ్ ఖాళీ ఉండదు, కూరగాయలు పాడైపోతాయని. ఇంకా ఆకుకూరలు అయితే మిగిలి ఉన్నాయండి. ఇంక ఇవన్నీ కూడా సర్దాలి, క్లీన్ చేయాలి ముందైతే. అవి ఇసుకతోటి ఉంటున్నాయి, అందుకని చెప్పేసి అప్పటికే లేట్ అయిపోతుంది వంట చేద్దామని చెప్పేసి ఆకుకూరలు అయితే పక్కన పెట్టేసి ముందు ఇక్కడ క్లీన్ చేసేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే మధ్యాహ్నం అయిపోయింది, పిల్లలు భోజనానికి వచ్చేస్తారు మళ్ళీ అని చెప్పేసి నేనైతే అది పక్కన పెట్టేసాను ఆకుకూరలు. పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం కూర్చుని ఖాళీగా అవి కొంచెం నీట్గా క్లీన్ చేయాలి కదా ఆకుకూరలు, టైం ఎక్కువ పడుతుంది. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి ఒక డబ్బాలో పెట్టేసుకుంటానులేండి. ఇంకా ఇప్పుడైతే నేను బీరకాయ పచ్చెనపప్పు అయితే వండుతున్నానండి. ఇంకా పచ్చెనపప్పు అయితే మార్నింగే నానబెట్టేసానులేండి, పొద్దుటే లెగతంతో. నేను అది వీడియో తీసానో లేదో కూడా గుర్తులేదు. ఇంకా బీరకాయలు పైన తొక్క చెక్కేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. లేట్ అయిపోతుంది కదా, అందుకే కుక్కర్లో వండేస్తున్నానండి కూర. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదా. పప్పుని ఉడికించలేదండి, ఎందుకంటే ఆల్రెడీ కూరని కుక్కర్లోనే వండుతున్నాను కదా, విజిలాలుగా ఇప్పిస్తాను కదా, అందుకే పప్పు ఉడికిపోద్ది అని చెప్పేసి ఇంకా నేను ప్రత్యేకించి ఈ పప్పు అయితే ఉడికించలేదు. నానబెట్టేసి డైరెక్ట్గా ఈ కూరలు అయితే యాడ్ చేసేస్తున్నాను.
ఫస్ట్ అయితే కుక్కర్లో ఆయిల్ పోసిన తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే మగ్గించుకుని ఇంకా బీరకాయ ముక్కలు నానబెట్టిన పెసరపప్పును ఒకేసారి వేసి ఒక ఐదు పది నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టి ఈ బీరకాయ ముక్కలు పచ్చెనపప్పును అయితే కొంచెం మగ్గించానండి. ఆ తర్వాత ఇందులోనే ఇంకా పసుపు, ఉప్పు, కారాలు ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసేసుకుని ఒక టీ గ్లాసుడు వాటర్ పోసానండి అంతే. పోసి ఇంకా మూత పెట్టేసి మీడియం మంట మీద ఒక రెండు విజిల్స్ ఇప్పిస్తే సరిపోద్దండి. చక్కగా పప్పు కూడా ఉడికిపోతుంది అనమాట. పప్పు కొంచెం పలుకులుగా ఉంటేనే బాగుంటుందండి, అంటే మరీ గట్టిగా కాదు, చేత్తో పట్టుకుంటే మరీ చితికిపోయేంత మెత్తగా కూడా ఉన్నా కూడా నాకు బాగా అనిపించదు. ఇలా కొంచెం పలుగ్గా ఉంటే తింటుంటే బాగా అనిపిస్తుంది. మార్కెట్ నుంచి స్వీట్ పొటాటో తీసుకొచ్చాను కదండి. ఇంకా నాలుగు నాలుగున్నర ఆ టయానికి అయితే వాటిని అయితే ఇంకా కుక్కర్లో ఉడికించి పిల్లలకైతే స్నాక్స్ లాగా ఇచ్చాను. పిల్లలైతే ఫుల్గా తినేసారనమాట. అప్పుడప్పుడు ఇలాగ స్నాక్స్ లాగా స్వీట్ పొటాటో, స్వీట్ కాను, పల్లీలు,
శనగలు ఇలాంటివి అయితే ఉడికించి ఇస్తూ ఉంటాను, పిల్లలు అయితే తింటూ ఉంటారు. ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీలో ఎవరికైనా నచ్చినట్లయితే like and share and don't forget to subscribe. Thank you for watching. Bye friends.